అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే మరి మనం చూస్తున్నాం, బుధవారము 14వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం. ఈ యొక్క ఉదయకాలం పడకల మీద నుంచి ఉందని మనం ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే రండి, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనం. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో రాయబడినటువంటి ఒక మాటను మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకము అని దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నటువంటి అనుభవాన్ని మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ సందర్భంలో దేవుడు యెహోషువతో ఈ మాట చెప్తున్నాడంటే 5 విషయాలు బైబిల్లో చూడొచ్చు. అంటే ఎటువంటి సందర్భంలో యెహోషువ ఉన్నప్పుడు దేవుడు నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకము అని చెప్తున్నాడంటే ఐదంతల అనుభవాన్ని మనం చూడొచ్చు. ఎటువంటి సందర్భంలో ఉన్నప్పుడు అని అంటే మొదటి మాట మనం చూస్తున్నాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, యెహోవా సేవకుడైన మోషే మృతి చెందిన తర్వాత. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యెహోవా సేవకుడైనటువంటి మోషే మృతి పొందిన తర్వాత, అంటే అప్పటిదాకా ఒక తండ్రిలాగా, ఒక ఆత్మీయ తండ్రిగా ఉంటూ, ఒక ఆత్మీయ హోదాలో ఉంటూ, ఒక ఆత్మీయుడిగా ఉంటూ ముందరకు నడిపిస్తూ వచ్చినటువంటి మోషే మరి ఎంతగానో మోషేతో సన్నిహితం కలిగిన వాడు యెహోషువ. ఎంతో సన్నిహితం మోషేకి యెహోషువకి మధ్యలో ఎంతో సన్నిహితమైనటువంటి బంధత్వం ఉంది, ఎంతో ఆత్మీయ బంధత్వం ఉంది. అయితే ఈ ఆత్మీయ తండ్రి చనిపోతూ వచ్చాడు. తనని ఒక మాదిరికరమైన మార్గంలో నడిపించిన వాడు, ఒక మంచి మార్గంలో నడిపిస్తూ వచ్చిన వాడు, ఒక మంచి అనుభవంలో నడిపిస్తూ వచ్చిన వాడు, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నేర్పించినటువంటి మోషే ఒక ఆత్మీయ తండ్రి చనిపోయినప్పుడు, ఆ చనిపోయిన స్థితిలో దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఇటువంటి సందర్భంలో యెహోషువతో మాట్లాడుతున్నాడంటే మెయిన్ తన ఆత్మీయ తండ్రి చనిపోయిన స్థితిలో యెహోషువ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నేను మోషేకు తోడుగున్నట్టు నీకును తోడుగా ఉంటా, నువ్వేం దిగులు పడొద్దు. నీ యొక్క ఆత్మీయ తండ్రి చనిపోయాడని, ఆత్మీయ తండ్రి లేడని నువ్వు బాధపడి దిగులు పడుతున్నావేమో, అలా ఉండొద్దు. ఎందుకంటే నేను మోషేకు తోడైనట్టు నీకు నువ్వు తోడుగా ఉంటా. మోషే మృతి పొందాడని చెప్పి నువ్వు బాధపడుతున్నావేమో, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, నా యొక్క ఆత్మీయ తండ్రి లేడని నువ్వు బాధపడుతున్నావేమో, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నేను మోషేకి అలా తోడుగా నీకు కూడా అలా తోడుకుంటానని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఇక్కడ మొదటి మాట, ఎలాంటి సందర్భంలో ఉన్నప్పుడు యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని. మోషే మృతి పొందినప్పుడు, తన ఆత్మీయ తండ్రి మృతి పొందినప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువ యొక్క ఆత్మీయ తండ్రి మృతి పొందినప్పుడు ఆత్మీయ తండ్రి లేడని నువ్వు బాధపడుతున్నావేమో, నేనుండా నీకు ముందరకు నడిపిస్తానని. ఈరోజు మన కుటుంబీకులు, బంధువులు, స్నేహితులు, తల్లి కానీ, తండ్రి కానీ, కుమారుడు కానీ, కుమార్తె కానీ, బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ, భర్త కానీ, భార్య కానీ, ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది మనల్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. మనల్ని విడిచిపెట్టి కానీ ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళి ఉండొచ్చు. మనం అనుకుంటాం కదా, వాళ్ళు నన్ను విడిచిపెట్టేసేసారు, దేవుడు నాకు అన్యాయం చేసాడని మనం భయపడతాం ఈరోజు, లేదా బాధపడతాం, భయపడతాం కాదు, బాధపడేవారు ఉన్నాం. చాలా విషయాల్లో దేవుడు నాకు అన్యాయం చేసాడు, యవన ప్రాయంలో ఉన్న నా కుమారుని దేవుడు తీసుకున్నాడు, యవన ప్రాయంలో ఉన్న నా భర్తను తీసుకున్నాడు, యవన ప్రాయంలో నా భార్యను తీసుకున్నాడు, యవన ప్రాయంలో ఉన్న నా పిల్లల్ని తీసుకున్నాడు దేవుడు అని చెప్పి మనం దేవుని మీద నిందించే వారు ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు కదా, వారు మృతి పొందినప్పటికీ నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నేను మోషేకు తోడైనట్టు నీకు తోడే ఉంటాను అన్నాడు. ఈ ఉదయకాలం పడకల మించలా ఉంటుందని ప్రభు యొక్క కృపావార్త ఏంటంటే మన జీవితాల్లో ఒకవేళ ఇట్లాంటి అనుభవంలో మనం ఉంటే, మన బంధువులు, స్నేహితులు ఎవరైనా మృతి పొందిన అనుభవం మనం ఉంటే, బాధలో దుఃఖంలో మనం ఉంటే, ఈరోజు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దేవుడు నీకు మోషేకు తోడైన దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు నీకును నాకు తోడుగా ఉంటాడు. ఇది మొదటి మాట. రెండో విషయం, ఏ సందర్భంలో యెహోషువతో దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడంటే, ఒకటి, తన ఆత్మీయ తండ్రి మృతి పొందినప్పుడు బాధలో ఉన్నప్పుడు దేవుడు సెలవిస్తున్నాడు. రెండు, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం, కాబట్టి నువ్వు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెల్లుడి. కాబట్టి ఇక్కడ రెండో కోణం ఏంటంటే, యొర్దాను నది దాటవలసిన సందర్భంలో, ఒకటి మోషే చనిపోయినప్పుడు, మోషే చనిపోయినటువంటి బాధలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. రెండు, యొర్దాను నది దాటాల్సిన సందర్భంలో, యొర్దాను నది దాటవలసిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. యొర్దాను నది దాటవలసిన సందర్భంలో యెహోషువ ఉన్నప్పుడు యెహోషువ యొక్క జీవితం యొర్దాను నది దాటాలి. ఆ యొర్దాను నది దాటి ముందరకెళ్ళాల్సిన సందర్భంలో ఉన్నప్పుడు, ఆ యొర్దాను నది దగ్గర ఉన్నప్పుడు కానీ, యొర్దాను నది గురించి ఆలోచిస్తున్న సందర్భాలు కానీ, యొర్దాను నది ఎలా దాటాలనే ఆలోచనలో ఉన్నప్పుడు కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ఎందుకు? ఆ యొర్దాను నది ఎలా దాటాలి నేను దాటిస్తా, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. మోషేకు తోడైనట్టు నేను నీకు కూడా తోడుగా ఉంటా. మోషే ఏ రీతిలో ఎర్ర సముద్రాన్ని దాటించి ప్రజలను తీసుకొచ్చాడు, ఆ రీతిలో నువ్వు కూడా ఈ యొర్దాను నదిని దాటించి ప్రజల్ని తీసుకెళ్తావు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు యెహోషువతో సెలవిస్తూ వస్తున్నాడు. ఇది రెండో సందర్భం. మూడో సందర్భాన్ని చూసినట్లయితే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం, ఏ సందర్భంలో ఉన్నప్పుడు యెహోషువతో దేవుడి మాట మాట్లాడుతున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకము, జడియకుమని దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, ఒకటి మోషే మృతి పొందినప్పుడు, రెండు ఆ యొర్దాను నది దాటవలసిన సందర్భంలో ఉన్నప్పుడు. మూడోదిగా చూసినట్లయితే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం, కాబట్టి నీవు లేచి నీవు ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న దేశంలోకి వెళ్ళుడి. ఇక మూడో మాట ఏంటంటే, నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న దేశం అంటే దేవుడు ఇచ్చుచున్న దేశంలోకి వెళ్ళవలసిన సందర్భంలో ఆ దేశానికి వెళ్ళక మునుపు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ దేశానికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఆ దేశంలోకి ఎలా ప్రవేశించాలి, ఆ దేశంలోకి ఎలా వెళ్ళి ఆ దేశంలో ఉండాలని యెహోషువ ఆలోచిస్తున్నప్పుడు, ఆ దేశానికి ఎలా పోవాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, జడియకుము, భయపడకము, జడియొద్దు, నువ్వు దిగులు పడొద్దు, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉండా. మోషే మృతి పొందాడని నువ్వు దిగులు పడొద్దు, యొర్దాను దాటాలని దిగులు పడొద్దు, నేను ఇచ్చుచున్న దేశంలోకి ఎలా వెళ్ళాలని నువ్వు దిగులు పడొద్దు. నేను మోషేకి ఎలా తోడుగున్నానో నీకు కూడా అలా తోడుగా ఉండి ఆ దేశంలోకి నేను ప్రవేశింపజేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది మూడో సందర్భం. నాలుగోదిగా ఎలాంటి సందర్భంలో, ఏ సందర్భంలో ఉన్నప్పుడు యెహోషువ, ఏ సందర్భంలో ఉన్నప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు అంటే నాలుగో మాట యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం, నేను మోషేతో చెప్పినాను కదా, చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమునకు మీకు ఇచ్చుచున్నాను. అంటే అడుగుపెట్టే స్థలం అంటే యెహోషువ అడుగు పెట్టాల్సిన స్థలమును, యెహోషువ ఏ స్థలమునకైతే అడుగు పెట్టబోతున్నాడో ఆ స్థలమును గురించి బాధతో ఉండొచ్చు, దుఃఖంతో ఉండొచ్చు. ప్రభా, ఆ స్థలానికి నేను ఎలా వెళ్ళి అడుగు పెట్టాలి? నా యొక్క ఆత్మీయ తండ్రి లేడు నన్ను నడిపించడానికి, ఆత్మీయ తండ్రి నాకు ముందుండి నడిపించడానికి లేడు, నేను ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళి మరి ఆ యొక్క నేను ఆ ప్రాంతానికి నేను ఎలా వెళ్ళి అడుగు పెట్టాలి అని ఎదురు చూస్తూ వస్తున్నాడు. ఆ ప్రాంతంలో అసలు నేను అడుగు పెట్టగలగాలి కదా, ఎలా అడుగు పెట్టాలి, అడుగు పెట్టడానికి కారణాలు ఏంటి, ఏ మార్గంలో అయితే అడుగు పెట్టగలుగును అన్నటువంటి సందేహంలో యెహోషువ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలం నేను నీకు ఇస్తా, నువ్వు సందేహం ఉండవసరంలా. అంటే నాకు అర్థమైన రీతిలో చెబుతున్న సందేహం యొక్క అనుభవం ఉండొచ్చు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని, నువ్వు సందేహపడొద్దు, నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని నీకు ఇస్తానంటున్నాడు. ఇది నాలుగో సందర్భం. ఐదో సందర్భం చూసినట్టయితే ఏ సందర్భంలో యెహోషువ ఉన్నప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు అంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని, జడియొద్దు, దిగులు పడొద్దని దేవుడు ఎప్పుడు మాట్లాడుతున్నాడంటే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, వారికి ఇచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలు స్వాధీనము చేసేదవు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న మాట చూసినట్టయితే ప్రమాణపూర్వకమైన దేశమునకు, అంటే దేవుడు ఏదైతే ప్రమాణపూర్వకంగా దేశం ఇస్తానని చెప్పాడో ఆ దేశమునకు ప్రజల్ని తీసుకెళ్ళటం కొరకు యెహోషువ యొక్క ఆలోచనలు ఉండే. దేవుడు ప్రమాణం చేసినటువంటి దేశము ఏదైతే దేవుడు ప్రమాణం చేశాడో ఆ దేశానికి ప్రజలను తీసుకెళ్ళాలి. అలాంటి సందర్భంలో ఎలా తీసుకెళ్లాలని బాధతో ఆలోచనలో యెహోషువ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోషువ నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు, జడియొద్దు, దిగులు పడొద్దు, అసలు నీలో అసలు దిగులు భయం అన్న తీసుకురావద్దు, నువ్వు జడియొద్దు, కృంగిపోవద్దు, కలవరపడొద్దు, నువ్వే కలవరం కూడా తెచ్చుకోవద్దు. ఎందుకంటే నేను మోషేకు తోడే ఉన్నట్టు నీకు కూడా తోడే ఉంటున్నా. నీ యొక్క ఆత్మీయ తండ్రి చనిపోయి నువ్వు బాధపడుతున్నావా? లేదంటే ఇంకా చూడగా యొర్దాను నది ఎట్లా దాటాలనే బాధలో ఉండవా? ఇంకా చూడగా మరి దేవుడిచ్చిన దేశంలో ప్రజలు ఎలా తీసుకెళ్ళాలని బాధతో ఉండవా? ఇంకా చూడగా అడుగుపెట్టి ప్రతి స్థలంలోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఎలా సందేహంతో ఉండవా? లేదా ప్రమాణం చేసినటువంటి దేశంలోకి ఎలా ప్రజలు నడిపించాలని ఆలోచనలో ఉండవా? నువ్వేం దిగులు పడొద్దు, ఏమి భయపడొద్దు, ఏమి బాధపడొద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, జడియొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకు? నేను మోషేకు తోడైనట్టు నీకు కూడా తోడై ఉంటున్నాను అన్నాడు దేవుడు.
కాబట్టి ఈ యొక్క ఐదంతల అనుభవం కలిగిన సందర్భాల్లో యెహోషువ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకుము, నేను నీకు తోడై ఉన్నాను. మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకును తోడై ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. నీ మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లెగడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం ఎలాంటి సందర్భంలో ఉన్నప్పటికీ, మన ఆత్మీయ తల్లిదండ్రులు చనిపోయిన స్థితిలో ఉండా, మన భౌతికమైన వారు చనిపోయిన స్థితిలో ఉండా, యొర్దాను నది లాంటి పరిస్థితులు దాటాల్సిన ఉండా, దేశంలో దేవుడిచ్చే దేశంలో మనం వెళ్ళాల్సి, పరలోక రాజ్యాన్ని చేరాల్సిన సందర్భంలో ఉండా, ఇంకా అడుగు పెట్టాల్సిన ప్రదేశానికి మనం సందేహంతో ఉండా, లేదా దేవుడు ప్రమాణపూర్వకంగా ఇస్తానన్న దేశానికి మనం ఎలా వెళ్ళాలని ఆలోచనలో ఉన్నప్పటికీ నువ్వు ఆ ఆలోచన బట్టి దిగులు పడొద్దు, అధైర్యపడొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకు? దేవుడు నీకు తోడుగుంటాడు. నిబ్బరం కలిగి నువ్వు ధైర్యంగా ఉంటే చాలు, దేవుడు నాకు ఉన్నాడు, ఆ దేవుడే నన్ను ఆ దేశంలోకి, ఆ ప్రాంతంలో తీసుకెళ్ళి, ఆ అడుగుపెట్టే ప్రదేశంలోకి, ఆ పరలోక రాజ్యానికి కూడా దేవుడే తీసుకెళ్తాడన్న శుభప్రదమైన నిరీక్షణతో ఉంటే, యెహోషువ ఎలా నిరీక్షణ కలిగి ఉంటాడు, క్షమించండి, యెహోషువకి ఎలాగైతే నిరీక్షణ కలిగి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు చెబుతున్నాడు, ఈరోజు నీతో నాతో చెబుతున్నాడు. నిబ్బరం కలిగి మనం ధైర్యంగా ఉంటే దేవుడు మనకిస్తానన్న ప్రదేశం లేదా పరలోక రాజ్యంలో మనం సంతోషంగా ప్రవేశించే వారు ఉంటాం. అట్లు ప్రవేశించే వారికి ప్రభు సిద్ధపరచినట్టు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మా జీవితాల్లో క్షేమ మేలును దయచేసి ఆత్మానుసారంగా మేము ఎన్నో ఆశీర్వాదాలు దీవెనలు పొందుకునే వారికి సిద్ధపరిచి, ఇప్పటి నుంచైనా నిబ్బరం కలిగి ధైర్యంగా యెహోషువలాగా మేము ఉండి, దేవా, దిగులు పడుకోకుండా, బాధపడుకోకుండా, మీరు మమ్మల్ని పంపించిన ఉద్దేశాన్ని గుర్తెరిగిన వారమై మీ చిత్తానుసారం మేము జీవించినట్టు సాయం చేసి ముందున్న సమయం దీవించమని, మేము ఏ పరిస్థితిలో ఉండా మీరు మాకు నిబ్బరం కలిగి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి జీవితాన్ని ఇస్తున్నారు. అట్లు ధైర్యం కలిగి మేము ఉన్నట్టు సాయం చేయమని, మిమ్మల్ని బట్టి ధైర్యం కలిగి మేము ఏ పరిస్థితిలో ఉన్న ముందరకెళ్తాం సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.